ఉప్మా అవునే ఉప్మా. ఇది చూపి, ఇది చూపి. ఆయిల్ వేసి పచ్చిమిరపి వేసి పచ్చిమిరపకాయలు వేసి కొంచెం మీద లేపు కెమెరా.
చూపిస్తున్నా.
అది అల్లం వెల్లుల్లి ఎక్కువ వేయాలి, పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ వేసి తర్వాత దీంట్లో కొంచెము ముంకి దాలు వేయాలి. ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి. ముంకి దాలు వేసేసి మంచిగా ఇంత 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 కొంచెము కరివేపాకు మంచిగా వేయాల.
ఇట్లా రెండో చేతితోని ఇట్లా రెండో చేతితోని వండాల.
ఆగో బొర్రకు ఆగు, జర ఆగే బొర్రకు. ఇట్లా చేసి ముంకి చేసి మంచిగా ఇట్లా చేయాలి. కొంచెం ఇది ఇంత కొంచెం ఓమ వేయాలి. ఇప్పుడు నేను అదే వేసిన. ఇది ఫస్ట్ ఇది చూపి, రవ్వ చూపి. సేమ్ ఇదే టైప్లో కొంచెం క్వాంటిటీలో చేసేసి రవ్వని కొంచెం గరం చేసుకోవాలి ఫస్ట్. ఇది చూపి, రవ్వ చూపి. గరం చేసుకొని ఎర్రగైన దాకా ఇట్లా ఇది చేసేసి ఇది చూడు. ఇది చేసినాక మళ్ళీ ఏమో ఇది మంచిగా కలుపుకోవాలి ఉప్మా. కలుపుకోసి నువ్వు అట్లా ఆగు.
ఇటు చూడు కదా
కొంచెం నీళ్ళు నీళ్ళు
పిసపుకే. ఇదిగోండి ఫ్రెండ్స్, నా మొగుడు.
ఆగో, ఏం జర ఆగి నువ్వు. ఇప్పుడు చూపి. మంచిగా ఇది ఇది అయిపోయినాక నీళ్ళు వేసేయాల. నీళ్ళు ఎంత వేసేయాలా అంటే ఇప్పుడు దగ్గర దగ్గర ఇది చెప్తాగు చేస్తాగు నీకేం తెలుసు.
గ్యాస్ ఎక్కువ చేయి.
ఇది దగ్గర దగ్గర ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉండొచ్చు కనుక అయితే
ఇంకొక ముంత పోస్తాం ఫ్రెండ్స్ మేము.
ఉప్మాలో నీళ్ళు
బాగా ఎక్కువ అవుతుంది,
ఎంత ఎక్కువ ఉంటే ఎంత ఎక్కువ అయితే
సాల్ట్ వేయలేవు, ఎక్కువ అవుతుంది నీళ్ళు అయితే.
ఆగో కావు. నీకేం తెలుసు, నీకేం తెలుసే, మీకు వంటలు రావు ఏం రావు. ఆగో
రోజు ఎట్లా తింటున్నావు?
కొంచెం ఏ ఉప్పు వేసేది మనం చేతులతోనే. ఇంత
ఇట్లా చేయి బాబా, ఇగో ఇట్లా, ఇగో ఇట్లా నేను వేసి చూపిస్తా.
ఈ టైప్.
ఇగో ఇగో ఇది
ఏ ఆగు, అరే పిసాబట్టి నాకు జర కొంచెం ఆగు. కొంచెం కొంచెం మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని ఇప్పుడు గ్యాస్ పెద్దగా చేసేసి దీనిపైన
ఎలా ఉరుకుతున్నాను, ఆ ప్లేట్ ఉంది కదా.
ఇది ఇది అది కాదు, అది పెడితే అది ఆవిరితోని ప్లేట్ తగిలిపోయి ఈ ఉప్మా అనేది ఇట్లా పొడి పొడిగా ఉండదు. ఆవిరి వస్తుంది కదా ఉప్మాకు, నీళ్ళు నీళ్ళు తగిలి మళ్ళీ ఇట్లా అవుతుంది, అట్లా అవుతుంది. ఎట్లా ఇప్పుడు ఇది ఉన్న ఉప్మాని ఇట్లా ఇటు చూపి. ఏదైతే మనం ఇట్లా గరం చేసుకున్న ఉప్మాని ఇట్లా అంటుకున్నది కదా, దానికి ఏం చేయాలంటే కొంచెం ఇట్లా చేయాలి. అంటే ఆ ఫ్లేవర్ అనేది ఆ రవ్వకు తగిలిపోతుంది. ఆ ఫ్లేవర్ ఆ రవ్వకు తగిలిపోతుంది. కాకపోతే మా బాయి కావాలని మిరపకాయలు కొంచెం ఎక్కువ కోసేసి కారం కావాలని నేను తినకుండా చేయటింది. మిరపకాయలు తక్కువ చేయమన్నాను నేను. తిరిగి చూద్దాం ఆ ఫ్లేవర్ అట్లా వచ్చినాక ఇది తగిలింది ఇట్లా చేసుకోవాలి. మంచిగా దించు కదనే.
ఇక
బావా నేను ఫోటోగ్రాఫర్ అయిపోతున్నా.
అయిపోతావు. అది చూడు ముందు ఏం మాట్లాడుదాం లాస్ట్ అది మనం మళ్ళా
ఏం యూట్యూబ్లో వేస్తావేం నువ్వు?
మళ్ళా యూట్యూబ్ లేకపోతే వస్తుంది మీనా. ఇది ఇట్లా ఇది
ఇది యూట్యూబ్లో వేస్తావా నువ్వు? ఎవరిది తీస్తావు? నిన్ను తీసుకుంటావేం?
ఏయ్ కూర్చో వచ్చి కూర్చోను. రైట్, ఇప్పుడు చూద్దాం. గరం నీళ్ళు అయినాక ఇది వేసి మీకు చూపిస్తా. ఏ ఆగు కొంచెం. ఇప్పుడు నీళ్ళు మంచిగా కింద మీద.
ఇలా ఉడకాల ఫ్రెండ్స్.
ఏ ఫ్రెండ్స్ ఆగు జరా, ఏం ఫ్రెండ్స్ ఆగు జరా, కొంచెం ఆగు ఫ్రెండ్స్. అయిదాం ఇప్పుడైతే యాడ్ అయింది. ఇప్పుడు ఇట్లా అయింది. అయిన తర్వాత ఉప్మాకి ఏం చేయాలంటే ఇది నీళ్లు మసలంగా ఇది ఇట్లా కలుపుకోవాలి. ఎందుకు కలుపుకోవాలంటే ఇది ఏదైతే ఉన్నదో పొగలు ఇట్లా బయట మంచి స్మెల్ వచ్చినాక అప్పుడు ఇదేదైతే ఉన్నదో రవ్వ, సన్నం రవ్వ ఇది అక్కడ ఎట్లనే అంటారు. అయ్యో ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు నీళ్ళు ఎక్కేసినాం మనం. నీళ్ళు ఎక్కేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి.
బావ కొంచెం మెల్లగా బావా, గ్యాస్
ఏ జరాగే నీకేం తెలుసు, మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువైనాయి అనుకోవచ్చు మీరు, కానీ కాలేదు, వాటర్ తక్కువ ఉన్నాయి.
ఫస్ట్ ఆ ఉండాలి.
వస్తాయి అవన్నీ వస్తాయి, అన్నీ వాటర్ పోతాయి, అన్నీ పోతాయి, టెన్షన్ తీసుకోకు నువ్వు. ఉన్నావా? ఒకటేసారి వేసేసినాం కదా, అట్లా వేయద్దు, కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి వాస్తవానికి.
అయితే వేసుకోవాలి కదా నువ్వు. అట్లనే వేయాలి కదా మరి.
అట్లనే వేయాలంటే నువ్వు ఆగం చేసినావు నాకు, కొంచెం కొంచెం వేయాలా.
ఈ వీడియో చూసేటోళ్ళు కూడా చీ అంత దరిద్రంగా చేస్తున్నారు అంటారు.
ఏ ఆగో నీకేం తెలుసు, మూత పెట్టేయాలి.
గ్యాస్ మొత్తం ఏం చేయను.
ఇది కొంచెం పెద్దగా చేయాలి గ్యాస్. గ్యాస్ పెద్దగా చేసినాక ఇది మొత్తం అయినాక చూపిస్తాను మీకు. మా బాయ్కి ఇష్టమైనది ఇంగ్రీడియంట్ ఆయిలు. ఆయిలు ఎంత ఇది ఆయిల్ తాగుతుంది, తినది. ఇప్పుడు చేసి మంచిగా ఇట్లా కలపలేను. ఇట్లా అయినాక మూత పెట్టేయాలి. మళ్ళీ మూత పెట్టేసినాక ఒక టూ మినిట్స్ ఇప్పుడు తీసి రైట్ రెడీ అయిపోయింది ఉప్మా హోటల్ స్టైల్ లెక్క.
రైట్, బంద్ చేసే స్టవ్. ఒక పాంచ్ మినిట్ అట్లా ఉండని, నేను తిని చెప్తా.
మంచిది.
చలో, టేస్ట్ ఎట్లున్నదో ఒకసారి చూద్దాం.
వీడియో తీస్తాను.
ఆగు, కొంచెం తీస్తున్నా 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 తీస్తున్నా.
అట్లా తీయద్దు.
ఏ ఆగు జరాగు.
అట్లా తీయద్దు. ఫేస్ చూపియాలి. ఇంకొకసారి టేస్ట్ చేయి.
సూపర్ అంటే సూపర్ ఉన్నది.
అవునా?
ఇట్లా ఇట్లా విత్ ఇన్ ఫైవ్ మినిట్లో అయిపోతుంది ఉప్మా.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.